ఇప్పుడు నేను చేయబోయే వంట chinthakaya pappu. చింతకాయల్ని శుభ్రం చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత కందిపప్పును ఒక అర్ధగంట సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఆయిల్, పసుపు, ఒక 4 పచ్చిమిరపకాయలని యాడ్ చేస్తున్నాం. ఒకసారి మంచిగా కలుపుకొని కుక్కర్కి 4 విజిల్స్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకొని పప్పును చింతకాయల్ని విడివిడిగా ఉడికించుకోవాలి. 4 విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా మెత్తగా మెత్తుకొని చింతపండును మనం ఉడకబెట్టుకున్న చింతకాయలను దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం, టేస్ట్కి సరిపడినంత ఉప్పు బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి.
ఏంటి సుజు, ఏం చేస్తున్నావు ఈరోజు?
chinthakaya pappu.
వావ్, అయిపోయిందా మరి?
ఓ తిరువాత పెడితే అయిపోయినట్టే.
అవునా, మరి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు తిరువాత పెట్టి వేడివేడిగా అన్నంలో పప్పు వేసుకొని వడియాలు నంచుకొని తింటే అప్పడాలును చాలా బాగుంటాయి.
అవునా, అయితే తినేయాల్సిందే ఈరోజు.
తిందాం తిందాం, అయిపోవచ్చింది. వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇంగువ. ఇవి ఫ్రై అయిపోయాయి. ఎండుమిరపకాయ, కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది పప్పులోకి యాడ్ చేసుకోవాలి.
అబ్బా సుజు, ఏమన్నా వాసన వస్తుందా? గుమగుమలాడుతుంది.
ఈ పప్పు దగ్గరికి ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. మను
ఆ,
రా, వేడి వేడి పప్పు అన్నం తిందు.
ఓకే. వావ్, సూపర్ సుజు, పప్పు వెంటనే చూస్తేనే తినేయాలనిపిస్తుంది. సుజు సుజు, నా కోసం వడియాలేవా? వీటి కోసం పప్పులోకి సూపర్ ఉంటుంది.
సరే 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 మను, వేయిస్తాను.
ఓకే, ఏంటి అప్పడాలా వడియాలా?
వడియాలు కాదు, అప్పడాలే.
అవునా, మస్తు ఉంటుందిలే అయితే టేస్ట్. కానీ కానీ వేయి త్వరగా త్వరగా, ఆఫీస్కి టైం అవుతుంది, త్వరగా సుజు వేసి.
ఆగు, ఆయిల్ పెట్టాను కదా, వేయిస్తున్నాను. ఎంతసేపు? 2 minutes.
కానీ కానీ వేసి. Thank you Suju.
Ready అయిపోయింది రా మను.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, పెట్టు పెట్టు ఇంకా.
ఇదిగో రెడీ. వేడి వేడి అన్నం, టమాటా చట్నీ, అప్పడాలు, పప్పు.
Wow super.